కాకినాడలో ఇంతక పూర్వం భగవంతుడి గురించి నమ్మని వాడు కూడా వెంకటేశ్వర స్వామి అయ్యప్ప స్వామి గుడికి వచ్చేస్త వెళ్ళిపోదామని గబగోబా వచ్చేస్తారు వచ్చి కాళ్ళ మీద పడిపోతారు పెద్ద విశేషం ఏంటండి ఎందుకైనా మంచిది ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఒకటి ఉంటుంది ఎందుకైనా మంచిది ఉందేమో ఓ శక్తి అది ఏమైనా చేస్తుందేమో ఓ అగ్రత్వ చూపించి ఇలాంటి గొడవ వదిలిపోతుంది మనకి ఎందుకున్నాడో లేడో అందుకని ఇలా అనేసి వెళ్ళిపోతాడు కాబట్టి కరములు విష్ణు మందిరం అర్జనములంద ఇప్పుడు ఈ ఉత్సాహం కలగగానే కృతజ్ఞత కలగగానే ఏమనిపిస్తుంది అయ్యో మనం ముందు స్నానం చేసి మందిరంలోకి వెళ్ళి ఈ లోపల ఉన్నవాడెవడో వాడు సాకారుడైనాడు బయట అయితే వ్యాసుడు వెలివడై చెప్పాడ ఈశ్వరుడికో మూర్తుందని సాకారంచ నిరాకారం నిర్గుణించ గుణాత్మకం తత్వం బ్రహ్మ ఇది వేదాంత డిండి మహా అని శంకర భగవత్ చెప్పారు వేదాంత డిబా సగుణ నిర్గుణ ద్విధా ప్రోక్త మనీషిభి సగుణ రాగిభి సేవ్య నిర్గుణాతుర్విరాగి అని వేదవ్యాసుడు దేవి భాగవతంలో చెప్పాడు కాబట్టి ఈశ్వరుడు ఒకనాడు ఒక ఈ కంటితో చూడడానికి వీలైన రూపములు ధరించాడు అంతటా నిండిన పరమాత్మని మీరు జ్ఞానము చేత ఉపాసన చేయలేరు భక్తి చేత ఒక మూర్తిని మీరు ఉపాసన చేయగలరు ఇప్పుడు ఆ మూర్తి కేవలము విగ్రహము కాదది అంతటా నిండిన పరమాత్మని మీరు ఈ విగ్రహంలో చూస్తున్నారు విగ్రహంలో ఈశ్వరుడున్నాడు బయట ఈశ్వరుడు లేడంట లేదు అంతటా ఉన్న ఈశ్వరుణ్ణి చూడలేని నా దైన్యమును గుర్తించి ఒక మూర్తి ఎందు చూసి పరవశించుచున్నాను ఇది ఎక్కడికి వెళ్ళాలి అంతటా చూడగలిగిన స్థితికి వెళ్ళాలి కాబట్టి విగ్రహారాధనము దోషం ఎందుకు అవుతుంది ఎప్పటికీ దోషం కాదది అందుకని భగవంతుని యొక్క మూర్తి వంక చూసి పొంగిపోయి ఈ లోపల రాత్రంతా పనిచక్క పెట్టిన వాడెవడో వాడే ఇక్కడ కూర్చున్నాడు నా ఇంటి ఈశాన్యంలో అని స్వామి నిన్న పొద్దున్న వేషాన పువ్వులు అవి వడిలిపోయే వస్తున్నాయేమో అని జాగ్రత్తగా నిర్మాల్యం తీసి మీరు పూజ చేయడంలో ఎంత ఆనందం ఉంటుందండి ఇప్పుడు అది ఎప్పుడు ఉంటుంది కృతజ్ఞతా లక్షణం ఉంటే ఉంటుంది కృతజ్ఞతా లక్షణము లోపించిపోయింది అనుకోండి బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఎన్ని గంటలు మీరు పూజ చేశారన్నది లెక్కలోకి రాదు అది ఏమవుతుంది అది రిచువల్ అంటే ఇంగ్లీష్ లో ఒక తంతు కింద తయారవుతుంది ఒక భయంతో చేస్తాడు పూజ ఎలాంటి భయం తయారవుతుందో తెలిసాలే ఒక అలవాటు పెట్టుకుంటాడు నేను రోజు విష్ణు సహస్రనామం చదువుతాను ఎందుకు చదువుతున్నాడు విష్ణు సహస్రనామం అంటే అనంతమైన నామముల చేత చెప్పబడిన ఈశ్వరుడు అంతటా ఉన్నాడు అని తెలుసుకోవడానికి కానీ ఏమవుతుందంటే ఏదో టైం లేదు ఇవాళ నేను విష్ణు సహస్రం చదవలేకపోతున్నాను బాబాయ్ నన్ను భగవంతుడు పే కోసేస్తాడేమో నువ్వు ఎందుకు చదవలేదు ఇవాళ అంటాడేమో అందుకని గబగ చదివేద్దాం అప్పుడు ఆ పూజ ఏమైపోతుంది చెప్పండి అది ఒక తంతు కింద తయారవుతుంది గంటసేపు కూర్చుంటాడు పూజ దగ్గర శంకరాచార్యులు వారు నిలదీశారు ఇలాంటి పూజల్ని గభీరే కాసారే విశతి విజనే విపినే విశాలే శైలే చబ్రమతి కుమార్థం జడమతి సమర్ప చేత సరసి జముమానాదభవతే సుఖేనావస్థాం జానాతికి మహోని అడిగారు ఎవడు చెమ్మన్నాడు నేను ఇవన్నీ ఒక్కటి పెట్టి చెయ్యి చాలు పొంగిపోతాను అన్నారు రేపటి రోజు మనం చేసే ప్రయత్నం అదే ఒక పృథివీలింగాన్ని పెట్టి పూజ అంటే నిబద్ధతతో కూడుకున్నది అది సగుణమా అంటే కరచరణాదులు లేవు లేవా అంటే ఉన్నాయి కాబట్టి అది అరూపరూపి కాబట్టి ఉపాసన ఎందు శివాభిషేకం చేస్తే పెద్దలు ఒక నియమం పెట్టారు పైన వస్త్రం ఉండకూడదు చొక్కా బనీను ఉండకూడదు ఎందుకు ఉండకూడదండి అని ఓ ప్రశ్న వేస్తే పోల మీద ఫ్యూజ్ చేసేవాడు గ్లౌస్ ఎందుకు పెట్టుకుంటున్నాడండి పెట్టుకోపోతే షాక్ కొట్టి కింద పడిపోతాడు కనుక ఇంట్లో ఫ్యూజ్ చేసుకుంటే అక్కర్లేదు కానీ పోల మీద ఫ్యూజ్ ముట్టుకుంటే గ్లౌస్ వేసుకుని ముట్టుకోవాలి అలాగే నువ్వు ఉపాసన ఎందు ఒక్కొక్క మెట్ెక్కుతున్నప్పుడు లోపల దృష్టికోణం పెరుగుతోంది కాబట్టి కొంచెం మర్యాదతో ప్రవర్తించాలి అక్కడ అందుకని ఏం చేస్తావు బనీ తీయండి బనీన్ తీయండి అని ఒకటి బతిమాలక్కర్లేదు నువ్వు తీయాలి ఏడు దిక్కుమాల శరీరం ఏమైపోతుంది అరగంట తీసేస్తేను ఉత్తరీయం వేసుకుని శాస్త్రం ఒక మాట చెప్పింది నీకు రెండు కావాలి ప్రపంచంలో మనుష్యుడిగా పుట్టావు కాబట్టి రెండు మర్చిపోకూడదు ఏమిటది ఒకటి అనుభవించడం కాదు సుఖాల్ని సుఖాన్ని అనుభవిస్తూ పోతే దానికి అంతే ఉండదు పశువుకి మనిషికి తేడా ఎక్కడా పశువు సుఖాన్ని అనుభవించడంలో ఎప్పుడూ అంతమును కోరదు ఆకలేసింది పరిగెత్తు పెడుతుంటుంది తింటుంటుంది అంతే దానికి మైథునం చెయ్యాలనిపించింది చేస్తుంది పడుకోవాలనిపించింది పడుకుంటుంది పరిగెత్తాలనిపించింది పరిగెడుతుంది మలమూత్ర విసర్జన చెయ్యాలనిపించింది చేసేస్తుంది తప్ప ఇది సుఖమా ఇక్కడ పడుకోవచ్చా ఇలా ప్రశ్నదేం లేదు నువ్వు వెయ్యగలవు ఇది సుఖమా అని అడగగలవు అందుకని సుఖాన్ని త్రోసి రాదనవచ్చా అనకూడదు గృహస్థాశ్రమంలో ఉండి నువ్వు సుఖాన్ని అడగాలి నా భార్యా బిడ్డలతో నాకు ఐశ్వర్యంతో నేను ఆనందంగా ఉండాలి కానీ ఎలా ఉండాలి తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి ఇన్ని భోగముల మధ్యలో ఉండి ఈశ్వరుడి పాదాలు పట్టుకుని ఉండాలి అలా ఉండడానికి వైరాగ్యం ఉండాలి వైరాగ్యం ఉండాలి భోగం ఉండాలి రెండూ కలవాలంటే అపారమైన ఐశ్వర్యము కలగడానికి కస్తూరి జలంతో అభిషేకం చెయ్యాలి మంచి జ్ఞాన వైరాగ్యములు కలగడానికి విభూతితో అభిషేకం చెయ్యాలి మిగిలిన వాటి సారమంతా ఈ రెండింటిలోకి వచ్చేస్తుంది అందుకే శివరాత్రి నాడు పురుషులందరితో అద్భుతంగా ఆ రుద్రాధ్యాయం చదువుతుంటే కాగా వరసలో వెళ్లి విభూతి అభిషేకము కస్తూరి జలంతో అభిషేకము చేసుకునేటటువంటి అవకాశాన్ని దేవాలయం వారు కల్పించారు సరే అందుచేత కాబట్టి ఇప్పుడు ఏమైంది ఆయన సంతోషంగా పూజ చెయ్యగలుగుతున్నాడు అంబరీషుడు చెవులు మాధవ కథా శ్రవణమంద చెవులు ఎప్పుడూ కూడా మాధవుడు అంటే లక్ష్మీదేవి యొక్క భర్త ఆయన కథాశ్రవణము కోసమని ఉత్సాహం పొందుతుంటాయి ఎందుకు పొందుతాయంటే ఈ ఐశ్వర్యం లేని వాళ్ళు ప్రపంచంలో కొంతమంది ఉన్నారు చెవి ఉంటుంది వినికిడి శక్తి ఉండదు వాళ్ళు ఎంత పోగొట్టుకుంటున్నారో ఉన్నవాడికి తెలియదు అది విచిత్రం ఉన్నవాడు హాయిగా వెళ్లి వినగలడు వినగలిగిన శక్తి ఈశ్వరుడిచ్చిన ఐశ్వర్యం వీడు దాన్ని వేరు పనులకు ఉపయోగిస్తున్నాడు లేనివాడు తినడానికి లేక ఏడుస్తున్నాడు ఉన్నవాడు దుర్వ్యసనములకు వాడి ఏడుస్తున్నాడు రోగాలు తెచ్చుకుని ఇద్దరూ దరిద్రులే అలా వినేవు వినడానికి ఐశ్వర్యము లేని వాడు వినలేక ఏడుస్తున్నాడు వినడానికి చెవులు ఉండి వినక ఒకడు బాధపడుతున్నాడు దరిద్రుడి అలాంటి వాడు కాడు ఈశ్వరుడిచ్చిన ఈ ఐశ్వర్యమును ఈశ్వరుడి కొరకు వాడుతున్నవాడు అందుకని మాధవ కథాశ్రవణ మందు పూలిక ఉన్నవాడు నేను వినాలి అని వింటున్నవాడు చూపులు గోవింద రూపవీక్షణమంద ఆ చూపులు చూసేటప్పుడు ఆర్తితో చూసే చూపు వేరు ఆర్తితో చూడని చూపు వేరు కొడుకు ఒక మూడు నెలల తర్వాత హాస్టల్ నుంచి వచ్చాడు అనుకోండి చొక్కా విప్పి బనీ నిప్పి అక్కడ పెట్టగానే తండ్రి చూస్తాడు తల్లి చూస్తుంది తల్లి చూడడం ఎలా చూస్తుందో తెలుసా అండి ఏమిట్రా ఆ ఎడం భుజం మీదేంటా మచ్చా ఇక పూర్వం ఉండేది కదే అని గబగబా వెళ్ళా మత్స ఏమిట్రా అని ఇలా ముట్టుకుని ఇలా నలిపి మట్టా ఏమన్నా మత్స వచ్చిందా అంటుంది అప్పుడు లేని మచ్చ ఇప్పుడు ఎందుకు వచ్చిందని పరితపించిపోయి చూస్తుంది అమ్మ కొడుకు బీని ఇప్పగానే ఆ చూడడంలో ఆనందం ఉంటుంది అమ్మో నా కొడుకు నా కొడుకు అని చూసుకుంటుంది అమ్మ అలా ఈశ్వరుణ్ణి చూసేటప్పుడు ఏ రోజుకు ఆ రోజు కొత్త కనపడుతూ పొంగిపోతూ ఉంటాడు భక్తుడు చూడడంలో అందుకని శిరము కేశవ నమస్కృతుల ఎంద ఈశ్వరుడు ఇచ్చినది దేనికి అంటే పెద్దల ముందు భగవంతుడి ముందు వంచి నమస్కరించమని లేకపోతే బుద్ధిస్థానము వంగని నాడు నీకు నిశ్చయాత్మకమైన శక్తి ఎక్కడి నుంచి వస్తుంది ఈశ్వరుడి ముందు కాబట్టి ఆ భగవంతుని ముందు వంగేటటువంటి శిరస్సున్నవాడు కామంబు చక్రి కైంకర్యమంద కామము దోషము ఎలా కేవలము లౌకికమునందుంటే కామము వరము ఎప్పుడు భగవతాభిముఖ్యాన్ని పొందితే ఈశ్వరుడు యొక్క సేవ కావాలి అని కోరుకున్నాడు అనుకోండి ఆయనకి కామ ఉందా లేదా అంటే కామ ఉంది కామ అంటే కోరిక మీరు ఇంకో రకంగా అర్థం చేసుకోకండి కోరిక ఉన్నది ఒక ఆయనకి ఏం కోరిక ఉన్నది ఊటి పెడదామని ఆయన కోరుకున్నాడు ఇంకొక ఆయనకి కోరికొన్నది వెంకటాచలం వెడదామని కోరుకున్నాడు ఇప్పుడు ఆయనది కామమే ఈయనది కామమే ఈ రెండు కామములలో ఒకటి కామమైన బంధించకుండా రక్షణ వైపుకి నడిపించేస్తోంది ఇంకొక కామము కామమే కానీ అది బంధనమునకు మనకు గురిచేస్తోంది ఎందుకని ఇటువైపు వెడుతున్నది ఉన్న కట్లు విప్పించుకోవడానికి ఇటువైపు వెడుతున్నది కొత్త కట్లు కట్టించుకోవడానికి కాబట్టి ఏమవుతోంది కామమే మారుస్తుంది అందుకే లలితా సహస్రంలో అమ్మవారు చేత్తో పట్టుకున్న నాలుగ యుధాల్లోనూ ఆ మనోరూపే పంచతన్మత్ర సాయక నిజ రుణ ప్రభాపూ రమజ్జద్బ్రహ్మ అండమండల ఆ తల్లి ఆ చేతిలో మనస్సు అనేటటువంటి కోదండాన్ని పట్టుకుంటుంది కామ క్రోధములు పక్క పక్కనే ఉంటాయి కోరిక తీరితే సుఖం తీరకపోతే క్రోధం కాబట్టి కోరిక ఈశ్వరాభిముఖం అయిపోయింది అనుకోండి ఆయన తీర్చకపోవడం ఉన్నది అన్నది ఉండదు అయ్యప్ప స్వామి వారి దర్శనానికి చే దర్శనం చేసుకుందామని వచ్చాడు అనుకోండి హాయిగా వచ్చి అయ్యప్ప స్వామి దర్శనం చేసుకెళ్ళిపోవచ్చు అదే మీరు ఒక లౌకికుడు ఇంటికి వెళ్ళారు అనుకోండి వాడు ఉండొచ్చు ఉండకపోవచ్చు ఉండి లేనని చెప్పించవచ్చు కాబట్టి ఈశ్వరుడు అలా ఎప్పుడూ చెప్పించాడు నేను ఇక్కడ లేనని చెప్పేవాడికని ఎవరికి చెప్పడం కాబట్టి కామము ఈశ్వరానుగ్రహం వైపుకి నడిస్తే అది మీకు సిద్ధించి తీరుతుంది అందుకని కోరిక ఉత్తమమైనది ఎప్పుడు ఈశ్వరుడి వైపుకి తిరిగితే తిరిగింది అంబరీషుడికి భక్త అంగ్రి కమల మంద ఇదో చిత్రమైనటువంటి విషయం భగవంతుడి పాదములకు నమస్కారం చెయ్యడం అనేటటువంటిది చాలా సామాన్యమైనటువంటి విషయం ఎందుకని అంటే పెద్ద భక్తి లేని వాడు కూడా చేస్తారు ఇప్పుడు ఇలా సభలో ఉండగా వెంకటేశ్వర స్వామి వారు గభాల ఆకాశంలోంచి పీతాంబరం కట్టుకుని ఇలా ఒక్కసారి తప్పుకోండి తప్పుకోండి అంటే అనుకోండి గబగబా మీ అందరూ అటు తిరిగి స్వామి పాదాల మీకు గబగబా నమస్కారం చేసేస్తారు ఎవరైనా ఒకవేళ కాకినాడలో ఒక ముప్పై నిమిషాలే ఉంటానయ్యా మళ్ళీ వెళ్ళిపోవాలి నేను రాజమండ్రి వెళ్తాను ఇక్కడి నుంచి ఎనిమిది గంటలకి అన్నాడు అనుకోండి వెంకటేశ్వర స్వామి నేను ఒక ఉదాహరణకి చెప్తున్నాను కాకినాడలో ఇంతక పూర్వం భగవంతుడి గురించి నమ్మని వాడు కూడా వెంకటేశ్వర స్వామి అయ్యప్ప స్వామి గుడికి వచ్చేట వెళ్ళిపోదామని గబగోబా వచ్చేస్తారు వచ్చి కాళ్ళ మీద పడిపోతారు పెద్ద విశేషం ఏంటండి ఎందుకైనా మంచిది ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఒకటి ఉంటుంది ఎందుకైనా మంచిది ఉందేమో ఓ శక్తి అది ఏమైనా చేస్తుందేమో ఓ అగ్రత్వ చూపించి ఇలాంటి గొడవ వదిలిపోతుంది మనకి ఎందుకున్నాడో లేడో అందుకని ఇలా అనేసి వెళ్ళిపోతాడు భగవంతుడిని నమ్మిన వాడు ఉన్నాడు అనుకోండి వాడి కాళ్ళకి దండం పెట్టాలనుకోండి అహం వస్తుంది నాకు తలకైంది వాడి తలకైంది నాకు కాళ్ళు ఉన్నాయి వాడి కాళ్ళు ఉన్నాయి నాకు చేతులు ఉన్నాయి వాడి ఉన్నాయి వాడి కాళ్ళకి నేను నమస్కారం నేను పెట్టక్కర్లేదంటే భాగవతుల కాళ్ళకి దండం పెట్టాలంటే వినయం ఉండాలి అలా పెట్టడం భీష్మాచారులు వరికి చెందింది అంతటి స్థితికి వెళ్ళి కూడా పెద్దలు కనబడితే వొంగి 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 దండాలు ఇట్టేవాట మహానుభావుడు అందుకని భక్ భక్తాంగి కమలమంద భగవంతుడికి నమస్కారం చేయలేదు భగవంతుణ్ణి నమ్ముకున్న భాగవతులు కనబడితే వాళ్ళ పాదముల వాసన ముక్కుపి పట్టేటట్టుగా పడేవాట వాళ్ళ పాదాల మీద ఎంతటి గొప్పవాడో చూడండి ఎంత చిత్రమైన మాట అండి నేను బలానా వారికి నమస్కారం చేశానండి అనేవాడు ఉంటాడు ఆయన పాదాలకి నమస్కారం చేసినప్పుడు ఈ వాసన వస్తుంది అనేవాడు ఉంటాడు అంటే ఎంతసేపు ఆ పాదాల మీద పడిపోయి ఉండాలి అని ఆయన పాదాల దగ్గర ఏదో వాసనండి అన్నాడు అనుకోండి మళ్ళీ తప్పు ఆయనకి ఏం కనపడేదో తెలిసా అండి ఆయన పాదాల్లోంచి పద్మముల సుగంధం వస్తుండేది ఎందుకని అమ్మో ఈ పాదాలు ఎప్పుడు నా స్వామి చుట్టూ తిరిగే పాదాలు ఇవి పద్మాలు ఆయన లక్షణం వీటికి వచ్చిందనేవాడు అందుకని ఆయనకు అలా కనపడేది ఇది అంబరీషుడి యొక్క స్థితి ఇప్పుడు చెప్పండి అంబరీషోపాఖ్యానం సామాన్యమైందా ఏ స్థితిని తప్ప అలా నోళ్ళవి మూయకండి పక్కకి తీసుకెళ్ళండి బాబుని అంతేగాని రసన తులసిదలములందా ఆ నాలుకకి ఏది పడితే అది రుచి చూపించాలని ప్రయత్నం చేసేవాడు కాదు మీకు అసలు దీన్ని గెలిస్తే అన్ని గెలిచేసినట్టేనండి ధూర్తుడైనటువంటి ద్వారపాలకుడు ఒకడు ఉంటాడు ప్రపంచంలో లోపలున్న ఆఫీసర్ గారు మంచివాడు బయట నుంచి ఉన్నటువంటి ద్వారపాలకుడు చాలా ధూర్తుడు వాడు మెహర్బానీ వెలగబెట్టేస్తుంటాడు ఏంటండి ఇలా వచ్చారంటే సారీ ఆఫీసర్ గారిని కలవాలని అబ్బాయి బలేవరే పదిహేను రోజుల క్రితం పేర్లు ఇచ్చిన వాళ్ళు వెళ్ళలేదు ఇప్పటికంటాడు లోపల ఉన్న ఆయన ఆయన కాదు ఆయన ఎవరు వచ్చినా పంపరా అంటాడు కానీ దరిద్రం ఏంటంటే పాప ఆయన తెలియదు బిడవడం వచ్చాడు అలా ఇది గర్భాలయం దీనికి పాపం ఏమీ ఉండదు ఇది ఆకలిస్తే అయా లోపల పదార్థం అయిపోయిందండి ఇంకేమైనా పెట్టండి అని అడుగుతుంది మీరు అందులో పాలు పోసినా కాస్త పరవన్నం పెట్టినా లేకపోతే ఇంత పులిహార పెట్టినా ఓ రెండు ఇడ్లీలు పెట్టినా ఇడ్లీ ఏమేస్తారు వద్దండి అని అదేం అందం ద్వారపాలకుడు ఇక్కడ ఉంటాడు వీడికి ఏమిటో తెలిసా అండి అసలు పచ్చనం చేసి జీర్ణం శక్తిని శక్తినిచ్చేది ఇది వీడి పని ఏమిటంటే ఆఫ్టర్ ఆల్ లోపలికి పంపిస్తాడు అంతే వాడు ఏమిటంటాడంటే అలా పంపమండి ఐదు నిమిషాలు అయింది పప్పనమే పెడతాడంటే మార్చండి అంటాడు అంటే అప్పుడు మళ్ళీ కూరగలపాలి దీనికోసం ప్రపంచంలో ఎన్ని కోట్లు ఖర్చు అవుతుందో మీరు ఆలోచించండి లేకపోతే ఇంత పప్పు ఇన్ని కూరలు ఇన్ని పులుసులు ఇన్ని పచ్చళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయండి ఎందుకండి ఒక్క పదార్థంతో సరిపెట్టచ్చు ఇది ఎప్పుడు అడగలేదు వెరైటీ వెరైటీ అంతా దీంది అందుకని ఇన్ని అడిగితే ఒక్కొక్కసారి ఇది ఏముంటుందో తెలుసా ఏమన్నా ఆకలి వేసింది అన్నాను ఏమైనా పెట్టమన్నాను అదేంటండి ఇక్కడ దాటిపోయి ఇక్కడికి వస్తోంది ఇంకా పంపించకండి బాబోయ్ అంటుంది అంటే ఏంటి ఆ టోకెన్ల కోసం రష్ ఎక్కువైపోయిన గోపాలకృష్ణ గారు పడిపోయిన ఆవేదనలాగా ఇది పంపద్దో ఈ పంపద్దో అంటే భలేపడిదే రుచి ఎంత బాగుందో అని ఇది ఓ పెట్టేస్తుంటుంది లోపలికి పాత దీనికి దీనికే అన్ని పంపేసి ఏమంటుందో తెలుసా అండి పప్పులు వచ్చేస్తేనే జీర్ణం అవలేదు కొంచెం షోడపటారా అంటాడు కొడుకుని మళ్ళీ ఇదోటి ఈ పైకి చాలా తేలిగ్గా కనపడుతుంది ఇంద్రియాన్ని గెలవడం అంత తేలిగ్ కాదు దీన్ని గెలవగలిగారు అనుకోండి నోరుముయ్యి అవి ఏమక్కర్లేదు కాస్త దళం నోట్లో వేసుకో ఎందుకు నీ ఏమిటి రుచి దీని ఏం పర్వాలేదు ఈశ్వర నివేదనమైనటువంటి ప్రసాదము నువ్వు ఇవాళ ఇంత పులిహార ఇంత చక్ర పొంగలి తిని శరీరమును నిలబెట్టవచ్చు అని చెప్పారు అనుకోండి గుళ్ళో సమోసాల నైవేద్యం పెట్టరా అండి అని అడిగాడు ఒక ఆయన అంటే ఆయనకి ఇంట్లో ఉండవల ఉంది అందుకని చెప్పి ఏమిటంటే సమోసాలు పెడితే ఇక్కడ తిందాం నేను తెల్లబోయాను నిజంగా అవి అవబోయ్ ఇలాంటి కోరికలు కూడా ఉన్నవాళ్ళు ఉంటారా అని ఆశ్చర్యపోయాను అంటే ఆయనకి ఎప్పటి నుంచో కోరిక ఇక్కడ పెడితే తినేద్దామని ప్రసాదం కౌంటర్లో ఇస్తారు కదా సమోసాలని అది నిజంగా ఇంకా నేను ఏం చెప్పాలి జవాబు మీరు ఆలోచించండి విహితము నిషిద్ధము ఇవన్నీ నేను చెప్పనా సమోసా గురించి ప్రజోగుణ ప్రకోపం కలిగినటువంటి మసాలాలతో ఉన్న ప్రసాదం ఈశ్వరుడికి పెట్టి మీరు తింటారా ఆయనకి ఆయన ఏదైనా చేంటాడు ఆయన నువ్వు మొన్నటి రోజున విన్నాను నేను పేపర్ నిండి అన్ని హాస్పిటల్స్ నిండిపోయాను చిన్న తేడా వస్తే మనం ఉండలేమే మరి అలాంటిది జాగ్రత్తగా ఉండొద్దు లోపల మనస్సు ఏర్పడుతోంది మనస్సు తేడా వచ్చిందంటే కుభోజనైన దివస అన్నాడు వ్యాసుడు నువ్వు తప్పు పోయిన తింటే రజోగుణ తమోగుణ ప్రకోపంతో కూడిన భోయినది అంటే ఓ రోజు పోయింది అన్నాడు ఆ మనస్సు వ్యగ్రత అలా ఉంటుంది ఈశ్వరుడు ఉండదు ఈశ్వరుడు ఎందు విస్మృతి పొందింది రోజు ఆ రోజు నువ్వు చచ్చిపోయిన వాడితో సమానం ఆ టైం అంతా పోయింది హరాలు మళ్ళీ నీకు అందుకనే ఆహారం నిబద్ధత పెట్టారు లేకపోతే తెలివి తక్కువ వాళ్ళై పెట్టలేదు ఋషులు ఆహారం దినమని కాబట్టి ఇప్పుడు ఆయన దేనిని గెలవగలిగాడు అంబరీషుడు రసీంద్రియమును గెలవగలిగాడు నోర్మోయ్ అనగలడు ఎవరిని నాలుకని అలా మనం ఎప్పుడూ అనువయం అది మన్నంటుంది నోర్మోయ్ పట్రా వంకాయలు వెండి కంచం తాకట్టు అయినా కానీ ఊరగాయలు పెట్టవలసిందే ప్రాణానికి కావద్దు అని ఎందుకు ఊరగాయలు ఏమవుతుంది లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈశ్వరుడు కూరగాయలే ఇవ్వడా ఏం కూరగాయలు పెట్టుకోకపోతే ఏమవుతుంది అని అడగలేము ఇన్ని రకాల ఆవకాయలు ఇన్ని రకాల మాగాయలు మళ్ళీ శాంపుల్స్ ఇంకోళ్ళకి ఇవ్వాలి ఇంకోళ్ళ శాంపుల్స్ మనం తినాలి వాటికి వేడి చెయ్యాలి దగ్గు రావాలి డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి మందులు తెచ్చుకోవాలి ఇన్ని బాధలో ఒక్క అందుకని ఆయన ఏం చేశాడు ్రాణ మసురారి భక్త అంగ్రికమలమందు రసన తులసీదలములంద ఆయన గెలవగలిగాడు అది తేలిక మాట అని మీరు అనుకోకండి ఇప్పుడు నేను ఇంటికింత మాట చెప్పానంటే నేను ఒక్క మాట చెప్పచ్చు అంబరీషుడు నాలికని గెలిచాడండి అయిపోతుంది ఉపన్యాసానికి అది విశేషమే ఉంది కానీ మనం చెయ్యలేండి ఆయన చేస్తున్నాడు అది మనం కూడా చెయ్యవలసిన ప్రయత్నం గృహస్థాశ్రమంలో ఉన్నవాడు అందుచేత రతులు పుణ్య ఆ రాజ చంద్రమమునకు ఆ రాజచంద్రుడు ఆయన కోరికలు ఎప్పుడూ కూడా ఈశ్వరునియందు మగ్నమై ఉండేవాడు లోపల బుద్ధి ఇలా ఉంటే ఈశ్వరుణ్ణి పట్టుకుని తిరుగుతున్నాడే ఆయన రాజ్యపాలనని ఏం విస్మరించలేదండి మీకు చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటో తెలుసా ఆయన రాజ్యం చేస్తున్నప్పుడు సదృశోపేతమైన భోజనం అక్కడ పెట్టేవారు ఎలా తినేవాడో తెలుసా అండి ఓహో శ్రీమన్నారాయణుడు ఆహార రూపం వచ్చి నాలోకి ప్రవేశిస్తున్నాడు స్వామి అనేవాడు కాబట్టి ఇది నిండడానికి అంత పుచ్చుకునేవాడు దీనికోసం తినేవాడు కాదు ఈశ్వర నివేదన చేసి తాను పుచ్చుకునేవాడు ఈశ్వరుడికి నివేదన చేసేటప్పుడు సత్వగుణ ప్రధానమైన పదార్థం పెడతాం కాబట్టి ఆయనకి పెట్టి తాను తినాలి కాబట్టి అలా తినేవాడు ఎవరైతేనైనా మాట్లాడుతున్నాడు అనుకోండి అబ్బాయి టైర్ అయిపోయానండి అనేవాడు కాదు ఎందుకని శ్రీమన్నారాయణుడు వస్తున్నాడు నన్ను చూడడానికి అస్తమానం ఎన్ని రూపాల్లో వస్తున్నాడో నా స్వామి అనేవాడు అందుకే పోతన గారు ఎంత గొప్ప పద్యం ఇచ్చారంటే హరియని సంభావించును హరియని దర్శించునంటూ నా హరియని హరియని రుచిగొన్నదలచును హరిహరి ఘను అంబరీషు అలవీయ పొగడం అంబరీషుణ్ణి మేం పొగడలేమన్నారు ఎందుకని ఒక్కటే కారణం హరియని సంభావించును ఏది కనపడనివ్వండి ప్రపంచంలో ఏ వస్తువు కనపడనివ్వండి అప్ప నా స్వామి ఎన్ని రూపాలతో కనపడుతున్నాడో బాబోయ్ ఇవ్వాలంటుండేవాడు విష్ణు సహస్రనామం పట్టుకుని సహస్ర శీర్షవదన అని లలితా సహస్రం పట్టుకుని అనడం కాదు బయటికొచ్చి విశ్వం అది విష్ణు సహస్రానికి మొదటి మాట అం స్వామి అన్ని ముఖాలతో ఉన్నాడో అనగలిగితే ఇలా అనకుండా నువ్వు అనగలవా ఇన్ని ముఖాలతో అయ్యవారిని చూస్తుంటే